Hello friends, welcome to Shaik birds Adilabad channel. చాలామంది నేను చెప్పిన విధంగా వాళ్ళ యొక్క బర్డ్స్కి మంచి సాఫ్ట్ ఫుడ్తో సహా సీడ్ మిక్స్ అవి ఇచ్చారు. వాళ్ళ దగ్గర కూడా బర్డ్స్ అనేవి ఫస్ట్ టైం బ్రీడింగ్ చేశాయి. దానివల్ల చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న బర్డ్స్ యొక్క చిక్స్ అనేవి కుండకెళ్ళి బయటికి ఎప్పుడు వస్తాయి? అందుకోసమే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన దగ్గర ఉన్న బర్డ్స్ ఒక చిక్స్ అవి వచ్చినప్పుడు బ్రీడింగ్ బాక్సెస్ కానివ్వండి, కుండకెళ్ళి ఎప్పుడు బయటకు వస్తాయని చెప్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు బర్డ్స్ బ్రీడింగ్ ఎలా తీసుకోవాలి, వాటిని ఎలా కేర్ చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, బ్రీడింగ్ బాక్సెస్ కుండలు అవి ఎలా తయారు చేయాలని ప్రతి వీడియో చూపిస్తుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మన దగ్గర బర్డ్స్ అనేవి బ్రీడింగ్ చేసినప్పుడు వాళ్ళకి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దీనిపైన కూడా నేను ఒక వీడియో చేస్తాను. చిక్స్ వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఎలాంటి సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు చూడండి, నా దగ్గర చాలా బర్డ్స్ అయితే బ్రీడింగ్ వచ్చేసాయి. చూడండి, చిక్స్ కూడా చాలా చిక్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 40 కుండలలో చిక్స్ అనేవి వచ్చేసాయి. చిక్స్ అనేవి చాలా హెల్తీగా ఉన్నాయి. బర్డ్స్ యొక్క చిక్స్ హెల్తీగా ఉన్నాయా లేవా అని ఇంకా బర్డ్స్లో చిక్స్లోనే మనం ఫస్ట్ డే వన్ డే చిక్స్ని కూడా చూసి మనం చెప్పచ్చు, అది రెడ్ ఐస్లో ఉన్నదా బ్లాక్ ఐస్లో ఉన్నదా అనేది రెడ్ అని మనం చెప్పచ్చు. అది దానిపైన కూడా నేను వీడియోస్ చేస్తుంటాను, చేసేసి మీకు చూపిస్తాను. బర్డ్స్ ఒక చిక్స్ని కూడా మనం చూసి వన్ డే చిక్స్ని కూడా చెప్పచ్చు మనం, అది రెడ్ ఐస్ చిక్స్ వస్తుందా బ్లాక్ ఐస్ వస్తుందా, ఇంకా బర్డ్స్ ఒక చిక్స్ హెల్తీగా ఉన్నాయా లేవా, ఇంకా బర్డ్స్ యొక్క పేరెంట్స్ అనేవి చిక్స్ని తినిపిస్తున్నా లేవా అని అవి అన్నీ మనం ఎలా తెలుసుకోవాలి అనేది ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తుంటాయి. వీడియోని చూస్తుండండి. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం బర్డ్స్ యొక్క చిక్స్ అనేవి బ్రీడింగ్ బాక్సెస్కి వెళ్ళి కుండకెళ్ళి ఎప్పుడు బయటికి వస్తాయి. చాలామందికి డౌట్ ఉంటాయి బర్డ్స్ ఒక చిక్స్ ఎప్పుడు. మన దగ్గర ఉన్న బర్డ్స్ ఒక చిక్స్ అనేవి మన బజ్జీస్ కానివ్వండి, బజ్జీస్ ఒక చిక్స్ అనేవి బ్రీడింగ్ బాక్సెస్ మరియు కుండకెళ్ళి ఒక 30 డేస్లో ఆ చిక్స్ అనేవి బయటికి వచ్చేస్తాయి. కానీ కొన్ని బర్డ్స్ ఒక చిక్స్ అనేవి కుండకెళ్ళి బయటికి కూడా పడిపోతుంటాయి. చాలామందికి అది తెలియదు. దానివల్ల వాళ్ళు అనుకుంటారు చిక్స్ అనేవి బయటికి వచ్చేసింది. అలా కాదండి. కొన్ని బర్డ్స్ ఒక చిక్స్ ఏం చేస్తాయంటే వాటి యొక్క పేరెంట్స్ వాటికి తినిపించడానికి వచ్చినప్పుడు అవి కుండ దగ్గర ఫేస్ దగ్గర వచ్చి ఆగుతాయి. దానివల్ల అవి ఫీడింగ్ అడుగుతూ ఉంటాయి. దానివల్ల కొన్ని చిక్స్ అనేవి కుండకెళ్ళి కిందికి పడిపోతాయి. అందుకోసము చాలామంది అనుకుంటారు 25 డేస్లోనే 20 డేస్లోనే చిక్స్ అని బయటికి వచ్చింది. అలా కాదండి, అవి ఆకలితో ఉంటాయి కనుక వాటి యొక్క పేరెంట్స్ని ఫీడింగ్ కోసం అడుగుతూ ఉంటాయి. అవి కుండ యొక్క హోల్ దగ్గర వచ్చి ఆగుతూ అడుగుతుంటాయి. దానివల్ల కొన్ని చిక్స్ అనేవి కిందకి పడిపోతాయి. బర్డ్స్ సెల్ఫ్ అయి బయటికి ఎప్పుడు అదే ఎగురుతూ ఎప్పుడు బయటికి వస్తుందంటే అది 30 డేస్లోనే చిక్స్ అనేవి అవి బయటికి వచ్చేస్తుంది, చాలా మంచిగా ఫ్లై చేస్తుంది. కానీ ఒక్కొక్క బర్డ్స్ ఒక చిక్స్ అనేవి మనకు 27 డేస్లో కూడా బయటికి వచ్చేస్తాయి. వాటి యొక్క పేరెంట్స్ వాటి చిక్స్ మంచిగా తినిపిస్తే, నేను ముందు చాలా వీడియోస్ చెప్పాను, ఎంత మంచి హెల్దీ బర్డ్స్ ఉంటే అవి అంత మంచిగా బ్రీడింగ్ చేస్తాయి, అంత మంచి వాళ్ళ చిక్స్ వస్తాయి. అలాగనే మంచి మన దగ్గర బర్డ్స్ పేరు ఉంటే అవి వాటి యొక్క చిక్స్ని కూడా చాలా హెల్దీగా చిక్స్ వస్తాయి. దానివల్ల చిక్స్ అనేవి కొన్ని చిక్స్ 27 డేస్లో కూడా కుండకెళ్ళి బయటికి వచ్చేస్తాయి. ఇంకా మనం అప్పుడే మన బర్డ్స్ ఒక చిక్స్ని మనం సపరేట్ చేయకూడదు. చిక్స్ వచ్చిన చిక్స్కి ఆ చిక్స్ని మనం మీరు ఒకవేళ కాలనీలో బ్రీడింగ్ తీసుకుంటే అలానే ఉంచండి. ఒకవేళ మీరు కేజీలో కూడా బ్రీడింగ్ తీసుకుంటే ఆ బర్డ్స్ యొక్క చిక్స్ని మనం అలాగనే ఉంచాలి. ఎందుకంటే అది బయటికి వచ్చిన తర్వాత అవి తినడం స్టార్ట్ చేయవు, అవి ఇంకా నేర్చుకుంటాయి. అవి ఎలా తినాలో, అవి సీడ్స్ని ఓల్చి ఎలా తినాలో మొత్తం అవి నేర్చుకుంటాయి. అవి ఇంకా పేరెంట్స్ మీదనే డిపెండ్ అయి ఉంటాయి. అందుకోసమే బర్డ్స్ యొక్క చిక్స్ని బయటికి వచ్చిన తర్వాత వాటిని సెల్ఫ్ చేయకూడదు. బర్డ్స్ యొక్క చిక్స్ని మనం ఎప్పుడూ సెల్ఫ్ అనేది చేయాలి. దానిపైన నేను వీడియో చేస్తుంటాను. నా దగ్గర కూడా బర్డ్స్ యొక్క చిక్స్ బయటికి వచ్చిన తర్వాత నేను ఎప్పుడు సపరేట్ చేస్తాను, అది ఎలా చేయాలి అని దానిపైన వీడియోస్ చేస్తుంటాను. అందుకోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని చూస్తూ ఉండండి. మన యొక్క బర్డ్స్ ఒక చిక్స్ అనేవి చూడండి, మనకు 30 డేస్లో కుండకెళ్ళి కానివ్వండి బ్రీడింగ్ బాక్స్లోకి వెళ్ళి బయటికి వస్తాయి. కొన్ని 27 డేస్లో కూడా వచ్చేస్తాయి. నా దగ్గర చాలాసార్లు ఇలా అయింది, 27 డేస్లో కూడా బర్డ్స్ చిక్స్ వచ్చేస్తాయి. కానీ అవి ఎగురుతాయి, కానీ అవి ఇంకా పేరెంట్స్ మీదనే డిపెండ్ అయి ఉంటాయి. అందుకోసం వాటిని మనం సపరేట్ కూడా చేయకూడదు. అలాగనే చూడండి, నా దగ్గర చాలా మంచి బ్రీడింగ్ ప్రోగ్రెస్ ఉన్నది. మీకు ప్రతి ఫ్రైడే ఫ్రైడే నా దగ్గర ఉన్న బర్డ్స్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూపిస్తూ ఉంటాను చూడండి. అలాగనే మన బర్డ్స్ యొక్క ఎగ్స్కి వెళ్ళి చిక్స్ ఎప్పుడు వస్తుంది మీరు తెలుసుకోవాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. బజ్జీస్ యొక్క బ్రీడింగ్ ప్రోగ్రెస్ చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.